అంటే అంటే దాన్ని బట్టే ఉంటది మనం ఏదైతే చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇదింత మాట్లాడుకుంటే వాళ్ళు అగ్రిమెంట్ తోటే వెళ్తారు అగ్రిమెంట్ ఎట్లా ఉంటది అనేది వాళ్ళ ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్ బట్టి ఉంటది కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది ప్రిఫరెన్స్ అనేది ముఖ్యంగా మేడం చాలా రోజులుగా పెండింగ్ ఉంది వాళ్ళ పేర్లు ఇవ్వరు అది కంప్లీట్ చేయలేదు అది ఇప్పుడు చైర్మన్ కూడా కాదు మెంబర్లు ఇద్దరు ఆ మెంబర్లు ఇద్దరు ఎవరినో ఒకరిని వేసాము వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు మాకు పై నుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం మేము ఇక్కడ మేము కావలసుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాగా లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి అని నాని రెడ్డి కామెంట్ చేశారు మేడం చిన్నోడు ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు పాపం నా తర్వాత అయిండు ఏదో అదృష్టం కొద్దీ అయిండు నేను ఆయనని ఏమీ అనుదాచుకోలేదు ఎందుకు అంటే ఆయన విఘ్నతే వదిలేస్తాం అందుకంటే నేను